భూభారతికి సంబంధించినటువంటి కీలకమైన అంశాలను కూడా ఇందులో తెలుసుకుందాం. రెండంచెల అపీల్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయనుంది ఈ యొక్క చట్టం. 1971 చట్టం ప్రకారం హక్కుల రికార్డుగా అయితే గ్రామ రెవెన్యూ రికార్డుల యొక్క నిర్వహణను కూడా చేపట్టనుంది. అయితే ఇదే విషయంపై అధికారి జిల్లా కలెక్టర్లకు ఈ యొక్క దరఖాస్తులను మోసపూరితంగా హక్కుల యొక్క రికార్డులను మార్చి భూములకు పట్టాలు పొందితే
Represented by Law Lens TV.
ఇప్పటి వరకు భూభారతి చట్టం 2025 ప్రకారం మనం పార్ట్ 1 చర్చించుకోవడం జరిగింది. అయితే పార్ట్ 2లో ఉండే అంశాలు ఏమిటనంటే భూభారతికి సంబంధించినటువంటి కీలకమైన అంశాలను కూడా ఇందులో తెలుసుకుందాం. నేను Konganti Raju from Law Lens TV నుండి. అయితే ధరణి స్థానంలో ఉన్నటువంటి కొత్త భూ హక్కుల రికార్డును భూభారతి అని పిలవడం జరుగుతుంది. దీంతో పాటుగా హక్కుల రికార్డులో ఉన్నటువంటి తప్పుల సవరణకు అవకాశం కల్పిస్తుంది భూభారతి చట్టం. ఇంకో విషయం ఏంటంటే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి ముందు భూముల యొక్క సర్వే మ్యాప్ను కూడా తయారు చేయబడుతుంది భూభారతి చట్టం. పెండింగ్లో ఉన్నటువంటి సాదా బైనామాల యొక్క దరఖాస్తు పరిష్కారం కోసం కూడా భూభారతిలోని చాలా కీలకమైన అంశంగా పేర్కొనడం జరిగింది. వారసత్వంగా వచ్చినటువంటి భూములకు మ్యూటేషన్ చేసి ముందు నిర్ణీత కాలంలో విచారణ కూడా చేపట్టనుంది భూభారతి చట్టం. దాంతోపాటుగా భూముల యొక్క హక్కులు ఏ విధంగా సంక్రమించినా కూడా మ్యూటేషన్ చేసి రికార్డులో నమోదు చేయబడుతుంది భూభారతి చట్టం. పాస్ పుస్తకాలలో భూపటాన్ని కూడా నిర్మించి ఇస్తుంది భూభారతి చట్టం. భూమి యొక్క సమస్యలను పరిష్కారానికి రెండంచెల అపీల్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయనుంది ఈ యొక్క చట్టం. మరో కీలకమైన విషయం ఏమిటంటే భూ ఆధార్ కార్డులను కూడా జారీ చేయనుంది. ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు కూడా హక్కుల రికార్డును సృష్టించడం జరుగుతుంది. దాంతోపాటుగా రైతులకు ఉచిత న్యాయ సహాయం కూడా అందించనుంది భూభారతి చట్టం. అయితే గ్రామ రెవెన్యూ రికార్డుల యొక్క నిర్వహణను కూడా చేపట్టనుంది ఇదే చట్టం చెబుతుంది. ఇంకో విషయం ఏంటంటే మోసపూరితంగా హక్కుల యొక్క రికార్డులను మార్చి ప్రభుత్వం భూదాన్, అసైన్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం కూడా ఇవన్నీ కూడా భూభారతి పోర్టల్లో అందుబాటులోకి వస్తాయని మనకు భూభారతి చట్టం తెలియజేయడం జరుగుతుంది. మరో విషయం ఏమిటంటే భూభారతి ధరణి స్థానంలో కొత్తగా వచ్చినటువంటి భూ హక్కుల రికార్డు గురించి సెక్షన్ 4 ఏం చెప్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే భూ హక్కుల యొక్క రికార్డు భూభారతి పోర్టల్లో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరో విషయం ఏమిటంటే ధరణిలో ఉన్నటువంటి వివరాలను తాత్కాలికంగా భూభారతిలో కూడా హక్కుల రికార్డుగా కొనసాగబడతాయి. ఇంకో విషయం ఏంటంటే హక్కుల యొక్క రికార్డులను సవరణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించవచ్చు. అయితే ప్రభుత్వం రీసర్వే చేసి కొత్త హక్కుల రికార్డును కూడా రూపొందించవచ్చు. 1971 చట్టం ప్రకారం హక్కుల రికార్డుగా ఉన్నటువంటి 1B, రికార్డే ధరణి చట్టం కింద హక్కుల రికార్డుగా కొనసాగుతూ వస్తుంది. అయితే ఎలాంటి కొత్త రికార్డును కూడా రూపొందించలేదు ప్రస్తుతం 2025 సంవత్సరం నాటికి కూడా. అయితే రికార్డుల యొక్క సవరణ కోసం ధరణి చట్టంలో ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆర్ఓసిలోని తప్పుల సవరణ అంటే section 4 rule 4 and schedule A ప్రకారం ఇక్కడ మనకి ఏం చెప్తుందనంటే హక్కుల రికార్డులలోని తప్పుల సవరణకు భూమి యొక్క హక్కులు ఉండి రికార్డులో లేని వారు హక్కుల రికార్డులో నమోదు చేయించుకోవడానికి కొత్త చట్టం వచ్చిన సంవత్సరంలోగా దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ భూభారతి చట్టం మనకు చెప్తుంది. అయితే ఇదే విషయంపై రెవెన్యూ డివిజనల్ అధికారి, జిల్లా కలెక్టర్లకు ఈ యొక్క దరఖాస్తులను పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే వీరు తీసుకున్నటువంటి నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్ భూమి ట్రిబ్యునల్లో కూడా అప్పీలు దాఖలు చేసుకోవచ్చు. అయితే ధరణి చట్టంలోనే రికార్డుల సవరణ కోసం నియమం లేదు. తప్పుల సవరణకు సివిల్ కోర్టును ఆశ్రయించాల్సి ఉండేది ప్రతిసారి.